దేశంలోని పాఠశాలల్లో ఉపాధ్యాయుల సంఖ్య తొలిసారి 1.2 కోట్ల గీత దాటింది. ప్రత్యేకించి మహిళా ఉపాధ్యాయుల సేవలు ప్రశంసనీయం. మహిళా ఉపాధ్యాయుల శాతం పెరగడం వల్ల దేశ భవిష్యత్తు కొత్త పుంతలు తొక్కుతూ సరికొత్త వెలుగులోకి నడుస్తోంది. ఆ దారిలో శరవేగంగా పురోగమిస్తూ తెలంగాణ ఇప్పుడు మనమంతా గర్వించదగ్గ ఒక ప్రత్యేక స్థానాన్ని దక్కించుకుంది. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 26,040 ప్రభుత్వ పాఠశాలల్లో 1,07,259 మంది ఉపాధ్యాయులు పిల్లల జీవితాల ఉజ్వల భవిష్యత్తు కోసం నిత్యం కృషి సలుపుతున్నారు. అందులో 52% మంది మహిళా ఉపాధ్యాయులు ఉండడం విశేషం. వీరంతా అంకిత భావాన్ని ప్రదర్శిస్తూ, ప్రతిభా పాటవాలు పంచుతూ, సృజనాత్మకతను పెంపొందిస్తూ కొత్త పంతాలో తెలంగాణ విద్యకు సరికొత్త రూపమిస్తున్నారు. ఇప్పుడు ఈ గర్వపర్వంలో ఓ వెలుగు వెలిగిన నక్షత్రం సూర్యాపేట జిల్లా వినీలాకాశంలో తలుక్కున మెరుస్తోంది. తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా పెన్బాడ్ మండల కేంద్రంలో ఉన్న జడ్పిహెచ్ఎస్ పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న శ్రీమతి మారం పవిత్ర గారు ఈ ప్రాంత వాసులంతా గర్వించదగ్గ స్థాయిలో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు ఎంపికయ్యారు. దేశవ్యాప్తంగా వేలాది మంది ఉపాధ్యాయుల్లో తన కృషి, పట్టుదల, ఇన్నోవేషన్తో ముందంజ వేసి ప్రతిష్టాత్మక 2025 జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును అందుకోబోతున్నారు. ఇది కేవలం ఒక ఉపాధ్యాయురాలి విజయమే కాదు, మొత్తం తెలంగాణ విద్యా ప్రతిభకు ఒక గర్వకారణం. ఈ అవార్డును సొంతం చేసుకున్న ఉపాధ్యాయురాలు శ్రీమతి మారం పవిత్ర గారి ప్రత్యేకతను ఓసారి పరిశీలిస్తే, విద్యార్థులను స్వయంగా ఇస్రో వంటి అత్యున్నత సంస్థకు తీసుకువెళ్లి వారిలో కొత్త కలలు నాటడం, పుస్తకాలకే పరిమితం కాకుండా role play, project based learning ద్వారా అనుభవాత్మక విద్యను అందించడం, విద్యా వారధి ద్వారా దేశీయ, అంతర్జాతీయ విద్యార్థులతో అనుసంధానం జరిగేలా చేయడం, digital teaching tools, innovation, interactive సెషన్లతో పాఠాలు బోధిస్తూ మరింత జీవం పోసే విధంగా విద్యా బోధన సాగించడం, పిల్లల వ్యక్తిత్వ వికాసం, సృజనాత్మకత, ఇన్నోవేషన్ యాక్టివిటీస్ వంటి ఎన్నో వినూత్న విషయ పరిజ్ఞానం విద్యార్థులకు అందిస్తూ భవిష్యత్తు పౌరులను గొప్పగా తీర్చిదిద్దుతూ వారి జీవితాలకు బంగారు బాటలు వేస్తున్నారు. ఈ విజయం కేవలం ఈ ఒక్క పాఠశాల, ఈ ఒక్క జిల్లానే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్ర విద్యాశక్తి సాధించిన ఘనతగా సగర్వంగా చెప్పుకునే స్థాయిలో చారిత్రాత్మక పుటల్లో స్థానం సంపాదించుకున్నారు శ్రీమతి మారం పవిత్ర గారు. సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం రోజున రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ అవార్డును అందుకోవడం కేవలం గౌరవమే కాదు, తెలంగాణ ప్రతిభకు సాక్ష్యం, మహిళా శక్తికి సత్కారం.
డిజిటల్ ఇన్నోవేషన్కు సెలబ్రేషన్, భవిష్యత్ విద్యకు ఒక కొత్త దిక్సూచి. జై తెలంగాణ విద్యా విజయం, జై ఉపాధ్యాయ గర్వం. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఎంపిక కోసం తాను సాగించిన ప్రేరణాత్మక ప్రయాణాన్ని, వారు చేసిన కృషిని స్వయంగా మనతో పంచుకోబోతున్నారు మారం పవిత్ర గారు. మారం పవిత్ర గారితో రియల్ టాక్ విత్ DRK Dandem Ravikumar త్వరలో మీ ముందుకు వస్తోంది.